స్పీడప్ చేయండి, స్పీడప్ చేయండి. ఓకే, పని చేద్దామా? ఒక పని చేద్దాం నాన్న, ఒక పని చేయండి, ఒక పని చేయండి.
సో కొంచెం బ్యాక్ సైడ్ ఉండండి, అక్కడ వైర్స్ ఉన్నాయి, కొంచెం జాగ్రత్త.
మన పిల్లలు నిద్రపోతారు కాబట్టి దాన్ని కొద్దిగా హోల్డ్ చేయి. ఈ కార్యక్రమం అయిన తర్వాత మనం తప్పకుండా మిగతా మధ్యలో ప్రోగ్రామ్ చేద్దాం. ఓకే, మిగతా అన్ని కూడా మనం వన్ బై వన్ ప్రజెంట్ చేద్దాము. ఇప్పుడు అరవై సంవత్సరాల దాటిన పెద్దవాళ్ళు దయచేసి ఒక పది జంటలు పన్నెండు జంటలు మన కాలనీ వాళ్ళందరూ దయచేసి రావాలి. మీ కుటుంబ సభ్యులు ఎలాగో బ్లెస్సింగ్స్ ఇస్తారమ్మా, ముందు కాలనీలో ఉండే పెద్దవాళ్ళు కూడా పిలిపిద్దాం, ఓకేనా? రైట్, కాలనీలో పెద్దవాళ్ళు రాజేశ్వరుడు గారు, సుబ్బమాంటి గారు, మిగతా పెద్దవారు అరవై సంవత్సరాలు ఇంచుమించుగా ఉండేవారు పెద్దవారు దయచేసి రావాలి. మోకాళ్ళ నొప్పులు ఉండేవాళ్ళు కొద్దిగా డ్రాప్ కండి, ఎందుకంటే స్టెప్స్ ఎక్కాలి ఇక్కడ. కొద్దిగా పక్కన ఉండమ్మా మా సార్ వాళ్ళు. అంతే అంతే మా అట్లే మనసులో మీకు కావాల్సిన బ్లెస్సింగ్స్ ఇస్తారు, వెళ్ళండి అంతే. Hello hello hello, yeah carry on sir please. బాగా ఎక్కువగా తీసుకుంటే అందరికి వస్తాయి సార్, అంటే పిడికలమైన ఎంతో బెస్ట్ సార్. మనసులో బ్లెస్సింగ్స్ ఇస్తూ వెళ్ళండి. వీళ్ళందరూ మనకు కాబోయే చిన్నారులందరూ కాబోయే డాక్టర్లు, యాక్టర్లు, ఇంజనీర్లు, మనస్ఫూర్తిగా వాళ్ళు పెద్ద స్థాయికి ఎదగాలని, కలెక్టర్లు అందరూ పెద్ద స్థాయిగా ఎదగాలని మనస్ఫూర్తిగా అందరం ఆశీస్సులు ఇద్దాము.
అందరు డాక్టర్లు అయితేట నీకేట.
<laughs> Okay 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 right.
ఇంకెళ్ళిపోతాం మేము.
లే లేనా లేనా అంటే ఫ్రీగా వదిలేయండి అమ్మా. అరవై సంవత్సరాల దగ్గర అటు ఇటు ఉండే వాళ్ళు కూడా తప్పకుండా రావచ్చు.